శ్రీమన్మహాభారతము అరవై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము యాభై ఏడు యాభై ఎనిమిది అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, జనమేజయ మహారాజుతోని అక్కడ ఉండేటటువంటి సర్పయాగము చేస్తూ ఉండే ఋత్విక్కులంతా, ఓ మహారాజా, ఆస్తికుడు కోరినటువంటి వరాన్ని ఇవ్వండి అని అందరూ ప్రేరేపణ చేశారు. అయితే అప్పటికే సర్పయాగములో కొన్ని కోట్ల సర్పాలు ఆహుతి అయ్యాయి. ఈ కథను వింటూ శౌనకాది మహర్షులు సూతుల వారిని ఈ రకంగా అడుగుతూ ఉన్నారు. ఓ మహానుభావ, తక్షకుడు ఆకాశంలోనే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు అని అన్నారు కదా, మరి ఋత్విక్కులు మంత్రాలతో ఆ యాగాగ్నిలోనికి, ఆ యజ్ఞములోనికి పిలిచినా కూడా తక్షకుడు ఆ హోమములో ఎందుకు పడలేదు అని మహర్షులు అడగగానే సూతుల వారు చెప్తూ ఉన్నారు. ఓ మహర్షులారా, తక్షకుడు భయముతోని తల్లడిల్లిపోతూ ఉన్నాడు. ఆ సమయంలోనే ఆస్తికుడు తక్షకుడిని ఆస్తికా తిష్ఠ తిష్ఠ ఇతి వాచః. ఈ ఆస్తికుడు అనేటటువంటి బ్రాహ్మణోత్తముడు తక్షక ఆగు ఆగు అక్కడే ఉండు అని తక్షకుడిని ఆకాశంలోనే ఉంచాడు బ్రాహ్మణోత్తముడు. సరే, ఇక ఆ తర్వాత ఋత్విక్కులంతా పదే పదే ప్రేరేపించటంతో జనమేజయుడు ఆస్తికుని యొక్క మాట ప్రకారము, ఆస్తిక నీకు వరమిస్తున్నాను, సర్పయాగాన్ని మనము పరిసమాపనం చేస్తున్నాం, ఇక సర్పాలను యాగములో ఆహుతి చేయటం లేదు అని జనమేజయ మహారాజు ఆస్తికుడికి వరాన్నిచ్చి, మహారాజు కూడా ప్రశాంత మనస్కుడై ఉన్నాడు. ఇక యజ్ఞం పూర్తయింది. యజ్ఞములో అన్వయించినటువంటి ఋత్విక్కులందరికీ జనమేజయ మహారాజు వేల కొలది దక్షిణ తాంబూలాలను సమర్పించాడు. ఆ తర్వాత జనమేజయ మహారాజు ఆ ఆస్తికుడిని బాగా ప్రశంసించి, ఓ ఆస్తిక, నేను భవిష్యత్ కాలములో అశ్వమేధయాగం చేయబోతున్నాను, ఆ యజ్ఞానికి నువ్వు రావాలి, నువ్వు సదస్యుడివిగా ఒక ఋత్విక్కుగా ఉండాలి అని కోరుకున్నాడు. ఆస్తికుడు సరే అట్లాగే చేస్తా అని ఆస్తికుడు వెళ్ళిపోయి ఇక తన తల్లిని మేనమామను అందరినీ కలుసుకొని ఆస్తికుడు వారికి నమస్కరించి జరిగిన వృత్తాంతాన్నంతటినీ కూడా చెప్పాడు. అప్పుడు నాగులందరికీ ఇక భయం తొలగిపోయింది. సర్పాలన్నింటికీ భయం తొలగిపోయి చాలా సంతోషంగా, ఓ ఆస్తిక, నువ్వు మా కోసం చేసినటువంటి ఈ మేలు మేము మరచిపోము, నీకేం కావాలో కోరుకో, మమ్మల్ని అందరినీ కష్టాల నుండి గట్టెక్కించావు, నీ కోరికేమిటో చెప్పు, తప్పకుండా దాన్ని నెరవేరుస్తాం అని సర్పాలన్నీ కూడా ఆస్తికుడిని అడగ్గానే ఆస్తికుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పన్నగోత్తములారా, సాయం ప్రాతర్యే ప్రసన్నాత్మరూప లోకే విప్రా మానవ ఏ పరేపి ధర్మాఖ్యానం ఏ పఠేయుః మమేదం తేషాం యుష్మన్నైవ కించిత్ భయం స్యాత్. ఆస్తికుడు నాగులతోని ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ సర్పములారా, ప్రపంచములో బ్రాహ్మణులు కానీ ఇతరమైనటువంటి మానవులు కానీ ప్రసన్నమైన చిత్తముతోని ధర్మమయమైనటువంటి నా ఈ కథను చదువుతారో వారెవ్వరికి కూడా మీ వలన, సర్పముల వలన ఎట్టి భయము కలగకూడదు అని ఆస్తికుడు వారిని అడగగానే వారందరూ చాలా సంతోషించి, ఓ ఆస్తిక, నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాం. రాత్రి కానీ పగలు కానీ ఎవరు అసితుని, ఆర్తిమంతుని, సునీతుని ఈ ముగ్గురిని, ఈ మూడు సర్పములను స్మరిస్తారో అట్టి వారికి ఏనాటికి సర్పభయం ఉండదు. ఎప్పుడైనా ఎవరికైనా సర్పము కనిపిస్తే, సర్పభయం అనిపిస్తే, ఇదిగో ఈ మంత్రం చెప్పుకొమ్మను అంటూ సర్పాలే ఆస్తికుడితోని, ఆస్తికుడి ద్వారా మనందరికీ ఈ మంత్రాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాయి. ఆ మంత్రాన్ని మనం రేపు స్మరించుకుందాం. నేను ఒకసారి చెప్తాను, మీరంతా అందరూ కానీ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం.
శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. కనుక మనమంతా కలిసి భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.